మీరు రాత్రిపూట సమయంలో చాలా బలహీనత ఎదుర్కొంటున్నారా? నా మాట వినండి. మీరు వివాహితులైనా అవివాహితులైనా కూడా ఇప్పుడు అసలు మీరు టెన్షనే పడక్కర్లేదు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో ఇలాంటి సమస్యలు ఎక్కువగా పురుషుల్లో కనిపిస్తున్నాయి. ఇలాంటి సమస్యలు బాల్యంలో చేసిన తప్పుల వల్ల కావచ్చు, లేదా శరీరంలోని బలహీనత వల్ల కూడా కావచ్చు, లేదా వృద్ధాప్యంలో అలసట మరియు ఇంకా ఒత్తిడి వల్ల కూడా కావచ్చని గ్రహించండి. మా వద్ద తయారు చేసిన ఔషధం లివ్ మస్తాంగ్ రూపంలో పరిష్కారం ఉంది. ఈ లివ్ మస్తాంగ్ ఔషధం ఎంత గొప్పదంటే దాని ప్రభావాన్ని మీరు వాడిన తర్వాత చూస్తారు. మన కర్ణాటక విజయనగర సామ్రాజ్య కాలంలో ఉపయోగించిన మందులను కలిపి తయారు చేయబడింది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటున్న అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఒక ఆయుర్వేద ఔషధం. ఎటువంటి దుష్ప్రభావాలు లేవు. దీనికి చాలా ప్రభావవంతమైన ఔషధం జోడించబడింది. ఆఫ్రికాలో లభించే ములాండో అనే ఔషధం దీనికి జోడించబడింది. ఈ ఔషధాన్ని ఉపయోగించడం వల్ల కలిగే ఫలితాలను మీరే చూడొచ్చు. అంతేకాదు, ఇది చాలా మందికి ప్రయోజనకరంగా ఉందని నిరూపించబడింది. ఈ లివ్ మస్తాంగ్ను రాజులు తమ రాణులను సంతోషపెట్టడానికి ఉపయోగించే మూలికలను కలిపి తయారు చేస్తారు. మీరు కూడా అలాంటి సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే ఈరోజే మమ్మల్ని సంప్రదించండి. చాలా మంది పురుషులు ఈ ఔషధం తీసుకోవడానికి భయపడతారు. దీనికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు, లేదా భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమస్యల వల్ల బాధపడుతున్నారు. చాలా మంది వైవాహిక జీవితాలు నాశనమవడం నేను చూశాను. ఈ ఆయుర్వేద ఔషధాన్ని ఉపయోగించి చూడండి, అద్భుతాలను మీరే చూస్తారు. ఈ ఔషధాన్ని వాడిన ఎంతో మంది ఇప్పుడు అన్యోన్యంగా వారి వైవాహిక జీవితాన్ని ఆస్వాదిస్తున్నారు. మీరు కూడా లివ్ మస్తాంగ్ని వాడండి.
అందరికీ నమస్కారం. పెళ్ళైన 3 ఏళ్ళు బానే ఉన్నాం. నా పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇంకా నా భర్త ఆఫీస్కి పంపించడం, ఇంటి పనులన్నీ చేయడం వల్ల నేను చాలా అలసిపోయేదాన్ని. చాలా నీరసంగా అనిపించేది. నాకు చాలా ఇష్టం ఉండేది. కానీ నా శరీరం సహకరించదు. నా భర్త కూడా దీన్ని ఇష్టపడ్డారు. ఇద్దరికీ ఇష్టం ఉంటేనే కదా ఎంజాయ్ చేయగలం. ఈ సమస్య గురించి నేను టెన్షన్ పడ్డాను మరియు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు నేను సోషల్ మీడియాలో లివ్ మస్టాంగ్ ప్రకటన చూశాను. నా ప్రాణం లేచొచ్చింది. అప్పుడు నేను వారిని సంప్రదించి మాట్లాడాను. వాళ్ళకి నేను నా సమస్యను వివరించాను. అప్పుడు వారు నా భర్తకు లివ్ మస్తాంగ్ ఇవ్వమని చెప్పారు. లివ్ మస్తాంగ్ పింక్ బాక్స్ తీసుకోమన్నారు. నమ్ముతారా? ఇప్పుడు నా భర్త లివ్ మస్తాంగ్ తీసుకుంటున్నాడు మరియు నేను కూడా లివ్ మస్తాంగ్ పింక్ బాక్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మేమిద్దరం మా వైవాహిక జీవితాన్ని ఇంతకు ముందులా చాలా సంతోషంగా గడుపుతున్నాము. లివ్ మస్తాంగ్ తీసుకున్న తర్వాత నిజంగా మా జీవితం ఇప్పుడు ఆనందంగా ఉంది.